గతంలో జరిగిన తప్పిదాలను సరిదిద్ది అర్హులైన ప్రతి కు నివేశా స్థలాలను అందజేస్తామన్నారు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇటీవల పంపిణీ చేసిన జర్నలిస్టుల నివేశన స్థలాల్లో అక్రమాలు జరగడంతో వాటిని నిలిపివేయాలని జిల్లా కలెక్టర్ కి ఆదేశాలు పేర్కొన్నారు త్వరలోనే ఆధ్వర్యంలో అర్హులైన జర్నలిస్టుల లిస్టు తయారు చేసి నోటీస్ బోర్డు అందించి ఆ తర్వాత తన దృష్టికి తీసుకొస్తే వాటికి ప్రభుత్వ ఆమోదముద్ర వేయిస్తానని పేర్కొన్నారు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కరీంనగర్కి వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ మానకొండ ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణకు ఆదివారం స్థానిక ప్రజభవన్ లోజె కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ భూ ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతామని ఎవరైనా అన్యాయానికి గురైన బాధితులుంటే పోలీసులకు వెంటనే ఫిర్యాదు చేయాలని సూచించారు ఆయన బాధితులకు న్యాయం చేయాలని పోలీసు అధికారులను కోరారు పదవులు అధికారం శాశ్వతం కాదని పత్రికా స్వేచ్ఛను రక్షిస్తామని పత్రికా వ్యవస్థ జర్నలిస్టులు కూడా తమ బాధ్యతను ఏమాత్రం విస్మరించవద్దని కోరారు గడిచిన దశాబ్ద కాలంలో జర్నలిస్టులు అనేక అవమానాలకు వేధింపులకు చెప్పారు నాయకుల అడుగులకు వ్యవస్థ పూర్తిగా మారాలని వార్తలు జర్నలిస్టుల నుంచి రావాలంటూ ఆకాంక్షించారు ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమానికి ఎప్పుడు కట్టుబడి ఉందని ప్రాధాన్యత క్రమం ప్రకారం వాటిని పరిష్కరిస్తుందంటూ పేర్కొన్నారు జర్నలిస్టుల సమస్యలను తమ సమస్యలుగా భావించి పరిష్కరిస్తామని వెల్లడించారు తమ ప్రభుత్వం ప్రారంభించిన ప్రజాపాలన కార్యక్రమాన్ని జర్నలిస్టులు వినియోగించుకోవాలంటే

ఆమోద ప్రదేశం బాధ్యత ఏర్పడండి ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన ధోరణి ప్రజాస్వామ్యానికి నాలుగవ స్థానమైనటువంటి భక్తిగా రంగాన్ని బలోపేతం చేయాలి ఈ సంఘం బలంగా ఉండాలి ఈ జిల్లాలో ప్రతి ఒక్కరికి ఇది వేదికగా ఉండాలని ఆదేశంతోని ఈ యొక్క భవనాన్ని కట్టి నిర్మించినారు జగ కూడా ఈ పదేళ్ళ కాలంలో తన పడ్డ చిత్కాలు ఏ విధమైన సహాయానికి దోచుకోక ఉన్న డబ్బులను ప్రభుత్వానికి ఇచ్చి ఏ విధంగా బాధ అనుభవించినారో విభ విపుణీకరంగా చెప్తే బాధ పడుతుందని నాలుగో దశాబ్దాలుగా అంటే ఎనభై తొమ్మిది నుంచి ఈ సంఘానికి నేను ఇంకా ప్రాతినిధ్యం వహిస్తున్నాను మూడు సార్లు ప్రధాన కార్యదర్శిగా ఐదు సార్లు అధ్యక్షుడిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉపాధి చేస్తుండీగా రాష్ట్ర ఇవాళ తెలంగాణ రక్షణ అధ్యక్షుడు ఉపాధి చేసి కావాలి ఎంత తెలుసు మీలో ఎవరికి కష్టం కలిగినా ఎవరికి నష్టం జరిగినా అర్ధరాత్రి అర్ధరాత్రి మీతో ఉన్న వ్యక్తి లేదు మీ అందరికీ మంచి స్థలంలో నివేశన స్థలాలు కావాలని కోరుకున్న వ్యక్తి నేను ఈ దళిత స్థలం అధ్యక్షుడుగా ఏమని కోరుకుంటున్నా అంటే మా ఊళ్ళో ఆశలన్నీ మీరు నెరవేర్చాలి ఈ కరీంనగర్ పట్టణంలో పని చెప్తున్న ప్రతి జల్లి నష్టమైన జరిగి ఇవాళ మిగిలిన తెలిస్తున్నా అందరికీ కూడా మీ హాయంలో న్యాయం జరుగుతుందని ఇటువంటి ఇచ్చిన మొత్తం వ్యవస్థ మీద ఆ విషయాలు జరుగుతుంది కనుక అన్నములైన వారందరినీ తొలగించాలని నేను కోరుకుంటూ